ఈ నెలలో జరిగిన పరిణామాల మీద ఈరోజు ఈ ప్రెస్ మీట్ వాటికి సంబంధించిన పలు అంశాల మీద ఇటువైపున స్టోరీ, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధాలు, వక్రీకరణలు ఇవన్నీ ఒకవైపున స్టోరీ మాత్రమే కనిపించిన పరిస్థితుల మధ్య అసలు వాస్తవాలు ఏమిటి, ఆ వాస్తవాలకు సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలతో సహా ఇటువైపున నాణ్యానికి రెండో వైపున ప్రజెంటేషన్ చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. దా కూర్చోను, కూర్చో కూర్చో, ఇద్దరు కూర్చో, లేయాలి చెప్తున్నాను. రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది నెలలు కావస్తూ ఉంది ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి. ఈ నేపథ్యంలో తొమ్మిది నెలల వెనక్కి పోతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నోట్ చంద్రబాబు గారి నోట మాట ఏమిటి అని అంటే బాబు షూరిటీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నోట వినిపించే ఒక కామన్ ఫ్రేజ్. తొమ్మిది నెలల తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇది ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పుడు మనందరికీ కనిపిస్తూ ఉన్న ఫ్రేజ్.